Hello guys, good morning. నేను బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే లెవెన్. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు మా కింద, అంటే అన్న సర్జున్నప్పుడే వర్క్ చేస్తున్నాడు, మిగతా డేస్ చేయట్లేదు అది ఇది అని. అలా ఏం లేదు, నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పిన, ఫిబ్రవరిలో నేను వర్క్ సరిగ్గా చేయలేదు. ఫిబ్రవరి మంత్లో సండే సండే చేసిన, అది ఓకే. మీరు ఆ వీడియోస్ ఒక్కటి చూసి సర్జున్నప్పుడు మాత్రమే చేస్తాడు అనుకుంటే అది మీ మిస్టేకే. కావాలనుకుంటే పాత వీడియోస్ చూడండి, నేను రెగ్యులర్గానే చేస్తా. ఈ ఫిబ్రవరిలో ఏమైందో తెలీదు, కొంచెం సరిగ్గా చేయలేదు. సో మళ్ళీ మార్చి నుంచి కరెక్ట్గానే వస్తాయి వీడియోస్ అన్ని రెగ్యులర్గా. ఇది నేను చెప్పాలనుకుంటున్నది, మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి. నేను రెగ్యులర్గానే చేస్తా వర్క్, సర్జున్నప్పుడు మాత్రం ఏం చేయను. సెకండ్ ఆర్డర్ వచ్చేసి Swachh the South Indian cafe నుంచి పడ్డది మామ. రెడీ ఉంది order. Idli, plate idli completed. ఇంకా గిన్నె పక్కన వేయాలి. Thank you. Completed delivery completed. Next order రావమ్మా. Twenty eight rupees వచ్చినాయా దీనికి. నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసింది, బట్ ఇక్కడ సిగ్నల్ లేక ఏ రెస్టారెంటో ఎంత అమౌంటో చూపించట్లేదు. రామేశ్వరం కేఫ్ యాభై మూడు రూపాయలు, దాంట్లో ఇరవై టిప్పే ఉంది. ఎనిమిది రూపాయలు చార్జ్. యాక్సెప్ట్. రెడీ ఉంది మాము. రామేశ్వరం కేఫ్లో ఫస్ట్ టైం ఫుడ్ రెడీ వచ్చి ఆర్డర్ పడ్డది. Thank you. Fourth order Nannaya నుంచి వచ్చింది, ఇది ఇంకా రెడీ అయ్యి రాలేదు. Plain idli, plain idli, rava dosa. Plain idli ఏంది? ఇడ్లీ ఉండుడే ప్లేన్, ఇడ్లీ ఉండుడే ప్లేన్ ఉంటుంది కదా, మళ్ళీ ప్లేన్ ఇడ్లీ ఏంది దీంట్లో? సర్లే, పికప్ పికప్ పికప్. ఇవి రెడీ కాలేదు, అందులో మన ఆర్డర్ లేకుంటుంది అయితే లేదు. ఫోర్ ఎయిట్ డబల్ సిక్స్ అదే రైట్. ఏరియాలి Hindu fortune fields Gardenia. Okay, వెళ్ళిపోదాం. వాడు చూడండి మా అసలు ఆటో వాడు ఎట్లా నిలబడ్డాడు, అంతా రాంగ్ రూట్లా బండ్లు వస్తూనే ఉన్నాయి అవతల నుంచి, అయినా నిలబడ్డాడు ఆనే పోలీసు ముందల. ఏం ధైర్యం రా బాబు నీది కదా. ఇక్కడ ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు, ఆడ ఒక ఆయన ఉన్నాడు, ఆయనగా రెడ్ సిగ్నల్ ఉంది, ఆయన పోతూనే ఉన్నాడు. ఆ కారు వచ్చింది అటు నుంచి, ఎవడన్నా వచ్చి నూకితే ఘోరం అసలు.
సెకండ్.
Thank you. చిన్నపిల్లలు ఉన్నారు.
ఓకే, నేను బైక్ కొనడం కోసం టూ సోర్సెస్ పెట్టుకున్నా మావా. ఒకటి స్విగ్గీలో ఎర్న్ చేస్తా ఎలాగో నేను, అండ్ ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయాలి. సో దీనికి మీ హెల్ప్ అయితే కావాలి మావా నాకు. హెల్ప్ అంటే ఏం లేదు, జస్ట్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు మావా. మీరు నా డ్రీమ్స్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కొంచెం. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వారి ఛానల్ని, ఇప్పటిదాకా చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఏంటి మావా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. లాస్ట్ ఆర్డరు పదకొండు యాభై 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 తొమ్మిదికి ఇచ్చిన డెలివరీ, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది. ఫిలిం నగర్ నుంచి రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్కి వచ్చిన, ఇంకా ఆర్డరే పడతలేదు పన్నెండు తర్వాత. ఇంకా అటు ఇటు తిరిగితే పెట్రోల్ వేస్ట్. ఎట్లా జోన్లోనే ఉన్నాగా ఈయనే కూర్చోవడం బెటర్. ఊరికే తిరగడం వల్ల పెట్రోల్ లాస్ అవుతుంది తప్ప ఏం అంత వేస్ట్. కూర్చుందాం ఇంకా వేసేదాకా. వచ్చిందయ్యా వెల్లంకి ఫుడ్స్, నలభై రూపాయలు, పంతొమ్మిది రూపాయలు సర్జ్. లాస్ట్ ఆర్డర్ ఎన్ని నుంచి పికప్ చేసుకున్నా వెల్లంకి ఫుడ్స్ నుంచే, మళ్ళీ ఆ నుంచే పడ్డది ఆర్డర్. సర్లే వెళ్దాం పికప్ చేసుకొని. కీ ఏ కుక్క ఏం చేస్తున్నావు? చెట్లకు నీళ్ళు వస్తుంది. మెఫిల్ ఆర్డర్ పడ్డది మా. జనాలు చూడండి ఎంత ఘోరంగా ఉన్నారు. ఇంక నా కొడుకులు ఫుడ్ రెడీ ముందు కొడతారు, ముందు కొట్టి జనాలను ఆగం చేసి పెడతారు. ఫుడ్ రెడీ ముందు కొట్టకపోతే బయట ఆరామ్సే కూర్చుంటాం కదా, ఫుడ్ రెడీ వచ్చిన తర్వాత వస్తాం. వీళ్ళు ముందు ఫుడ్ రెడీ కొట్టి మొత్తం ఆగం ఆగం చేస్తారు, అందరు గుంపులు గుంపులు బర్ల గుంపులాగా ఎగబడేటట్టు. అసలు చూడండి జొమాటో బాయ్స్, స్విగ్గీ బాయ్స్ ఎట్లా ఎగబడుతున్నారు. ఫుడ్ రెడీ కొట్టకపోతే బయట కూర్చుంటారు ప్రశాంతంగా. వీళ్ళు ఫుడ్ రెడీ కొట్టి ఇట్లా గుంపులు గుంపులు ఎగబడేటట్టు చేస్తారు, ఒకరి మీద ఒకరు పడేటట్టు. ఇక ఈడ కూడా చూడండి, వామ్మో ఎంతమంది ఉన్నారు ఘోరంగా అసలు. ఏ అమ్మ ఎండ ఎండ ఘోరంగా కొడుతుంది. ఈ ఎండలో ఇంతమందిలా అసలు ఎట్లా ఇక్కడ నిలబడడానికి ఏం నీడ కూడా లేకుంటుంది. ఈ ఎండలో మళ్ళీ ఇంతమందిలా అసలు ఎట్లా, గాలి రాదు ఏమి రాదు. దుబ్బులు ఆడాలి ఆర్డర్ కోసం ఇప్పుడు దీంట్లో. ఏ అమ్మ దుబ్బులు ఆడితే కానీ ఆర్డర్ రాదు అసలు. పోకపోతే ఇయ్యరు, అట్లా పోకపోతే ఆర్డర్ ఇయ్యరు అసలు.
గంట అవుతుంది, గంట అవుతుంది, గంట ఇక్కడ ఉన్నారు. ఈ నుంచి ఆడికి పోయారు, మళ్ళీ ఆంధ్ర వచ్చారు. గంట అవుతుంది. ఒక కార్డు ఇవ్వడానికి గంట సేపా?
One zero seven five. నేను బండి ఈడ పెట్టి ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళినా మావా. ఆర్డర్ ఆడ ఆడ బండి ఆడ పెట్టి ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళినా. ఇక్కడ no parking for delivery boys అంట. No parking for delivery boys అని ఉంది. ఇక్కడ మొత్తం మెయిన్ రోడ్ ఉంది. ఇక్కడ మొత్తం మెయిన్ రోడ్ ఉంది. ఇక్కడ నేను ఆర్డర్ ఈ బిల్డింగ్లోనే తీసుకోవాలి. ఇక్కడ no parking for delivery boys. నేను నిన్నే బండి పెట్టిపోయినా. ఇక్కడ బండి పెట్టిపోతే నేను వచ్చేలోపు తీసి ఆడ రోడ్డు మీద పడేసిరు నా బండిని. ఆడ రోడ్డు మీద పడేసిరు. ఇక్కడ పార్కింగ్ లేనప్పుడు మరి ఆర్డర్ ఆర్డర్ ఆ రెస్టారెంట్ ఎందుకు పెట్టిరు పైన? ఆర్డర్ రెస్టారెంట్ పెట్టిరు, బండి ఇన్నే పెట్టిపోయినా. ఇక్కడ పెట్టిపోతే తీసి ఆడ రోడ్ రోడ్డు మీద పడేసిరు. పార్కింగ్ లేనప్పుడు రెస్టారెంట్లు పెట్టొద్దు, ఆర్డర్లు ఇవ్వద్దు అసలు. వాళ్ళే బయటకు తెచ్చేయాలి, మేము తీసుకుంటాం. అంతేగాని రోడ్ల మీద పెట్టిపోతే ఎవడన్నా పోలీసు వాళ్ళు వచ్చేసుకుని పోతారు బండి. ఎవరు రెస్పాన్సిబిలిటీ? అట్లా రోడ్డు మీద పెట్టిపోతే ఎవడన్నా వచ్చి గుద్దిపోతాడు, ఎవరు రెస్పాన్సిబిలిటీ? మళ్ళీ మంచిగా రాసి పెట్టి no parking for delivery boys అంట. అపార్ట్మెంట్ పేరు వచ్చి ఇది Platinum Heights, hundred feet road మావా. రమ్య, రమ్య నిస్తాల, ఫోర్త్ ఫ్లోరేగా ఇది. ఎవరు లేరా? కాల్ చేస్తున్నా. హలో, ఆ లొకేషన్లో ఉన్నానండి, ఫోర్త్ ఫ్లోర్లో. బాలాజీ ఎంపైరే కదా? బింగ్ అండ్ బ్యాష్ ఇదేనా? బింగ్ అండ్ బ్యాష్ కిందనా? Fourth floor Bing and Bash building ఇదే కదా? కాదా? బాలాజీ ఎంపైర్ ఓకే. బింగ్ రమ్య నిస్తాల, ఓకే. మాన్సి జారుగుళ్ళ రమ్య. ఎంతమంది రమ్యలు పడతారో ఏందో ఈరోజు. పదిహేడు ఆర్డర్లు ఇచ్చిన అందులో ఐదు మంది పేర్లు కస్టమర్ల పేర్లు రమ్యాలే. నాకు అసలు ఆ పేరు అంటేనే నచ్చదు, అదే పేర్లతో ఆర్డర్లు పడుతున్నాయి. ఓడి అమ్మా, ఈ బంకులో ఎప్పుడు పెట్రోల్ వేసుకుని వద్దాం వేసుకుందామని వచ్చినా కూడా పెద్ద లైన్ ఉంటుంది మామ. ఇండియన్ ఆయిల్ ఇది. ఎప్పుడు వచ్చినా సరే లైన్ పెద్దగా ఉంటుంది, ఒక్కరోజు కూడా ఖాళీ ఉండదు. ఇప్పుడు పెట్రోల్ అయిపోయింది, అయిపోయిందంటే ఉంది కానీ చెప్పలేమేడు అయిపోతుందో. టెన్షన్ టెన్షన్ ఉండకుండా లైన్లో నిలబడి కొట్టించుకోవాలి ఇక తప్పది. వీళ్ళు ఏ ఆఫీస్లోకి ఎంత వస్తారో తెలియదు కానీ రోజు త్రీ ట్వంటీ త్రీ థర్టీ అయిందంటే చాలు మామ, ఈ బస్ స్టాప్ మొత్తం అమ్మాయిలతో నిండిపోతుంది కలర్ఫుల్గా. ఈ నుంచి హైటెక్ సిటీ దాకా మళ్ళీ నడుచుకుంటూనే పోతారు. చాలామంది బస్ స్టాప్లో నిలబడతారు, మిగతా వాళ్ళంతా ఈ లైన్లో నడుచుకుంటూనే పోతారు. మొత్తం అమ్మాయిలే ఉంటారు, వాళ్ళు ఏ ఆఫీసో తెలియదు మరి.
టైం వచ్చేసి నాలుగు నలభై ఆరు నిమిషాలు అవుతుంది మావా. ఇప్పటిదాకా ఇరవై రెండు ఆర్డర్లు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఇరవై మూడు ఆర్డర్ పడ్డది. రాయలసీమ స్పైస్ నుంచి నానక్రామ్ కూడా పడ్డది. తొంభై ఒక్క రూపాయి వేసిండు, నలభై రూపాయలు రిటర్న్ ఎర్నింగ్ పెట్టిండు, పన్నెండు రూపాయలు సర్జ్. ఎంత పదకొండు కిలోమీటర్లు ఉంది. యాక్సెప్ట్. ఇప్పటిదాకా అమౌంట్ ఎంత అయిందంటే ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు అయింది. ఇరవై రెండు ఆర్డర్లు అయింది. సరే ఇదైతే వెళ్ళి పికప్ చేసుకొని డెలివరీ చేద్దాం. ఏడుంది ఇది? రాయలసీమ స్పైస్ అయ్యప్ప సొసైటీయా? Okay, Ayyappa society, Ayyappa society main రోడ్లో ఉంది. వెళ్దాం. రైట్, ఆర్డర్ అయితే డెలివరీ చేసేసాం. తొమ్మిది వందల ఒక్క రూపాయి క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. Okay, delivery completed. Next ఇప్పుడు ఫార్టీ రూపీస్ రిటర్న్ ఎర్నింగ్ ఉంది. ఆర్డర్ పడుతుందా లేక అమౌంట్ ఇస్తాడా? అటెన్షన్ పి మహేషా. ఎందుకు అటెన్షన్? ఆర్డర్ సర్లే, ఏదో ఒక అమౌంట్ ఇచ్చినా ఓకే, ఆర్డర్ ఇచ్చినా ఓకే, ఏం చేస్తాం. ఇప్పుడు అమౌంట్ ఇచ్చిండు అనుకో, ఆర్డర్ అయ్యాడు, ఖాళీగా వెళ్ళాలి, ఖాళీగా జోన్ దాకా వెళ్ళాలి, జోన్ దగ్గర వెళ్ళిన దాకా ఆర్డర్ అయ్యాడు. సో ఒకవేళ ఆర్డర్ వేసిండు అనుకో, ఆర్డర్ కౌంట్లోకి వస్తుంది. ఆర్డర్ అమౌంట్ ఇచ్చినా పర్లేదు, ఆర్డర్ వేసినా పర్లేదు, ఏం చేస్తాం ఇక. ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంది సర్చ్. అన్ని ఆఫీసులు వదిలేస్తారు. ఇప్పుడు ఫుల్ ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటుంది ఎటు చూసినా. ఏ గచ్చిబౌలి, హైటెక్ సిటీ, అమ్మో ఘోరం. ఇప్పుడు ఒక తొమ్మిది దాకా ఇక. ఓ my God, order వేస్తాడు మనకి నూట పన్నెండు రూపాయలు. ఎడిట్స్ బేకింగ్ నుంచి ఏడికి జూబ్లీ హిల్స్ వేసిండు. యాక్సెప్ట్. వెళ్దాం. ఇది ఇప్పుడు ఏడు ఉంటుంది అంటే మనకి, ఓహో బా ఇటు పోయి చి చి మళ్ళీ యూటర్కి చాలా దూరం వెళ్ళాలి మావా, తప్పదుగా వెళ్ళాలి ఇంకా. బా రోడ్డు బాగుంది. Thank you. ఇలాంటి ఇల్లు ఒకటి కట్టుకోవాలి. కడతామా మన జీవితంలో? అన్ని పైసలు సంపాదిస్తామా? అటెన్షన్, అదే ఎందుకు ఇది అటెన్షన్ అటెన్షన్ అని వస్తుంది. సార్ వచ్చింది order. Next order biryani souk accept. సచిన పో. ఇది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో ఆర్డరు. ఫస్ట్ ఆర్డర్ ఏరియాలే. ఇక్కడ ఏదో వెస్టర్న్ ఐబీఐ ఐబీవై విల్లాస్ అంట. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. అది ఇచ్చిన తర్వాత ఇంకో ఆర్డరు ఇక్కడ green hills green hills rainbow vistas ఏడో అనుకుంటా. అటు పోనీకి కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అయిపోయింది నా పని. టైం ఇప్పుడు ఏడవుతుంది. ఈ రెండు డెలివరీ చేసే వరకు ఎనిమిదిన్నర అవుతుందో ఎంత అవుతుందో. ఘోరంగా ఉంటుంది ట్రాఫిక్ ఇప్పుడు అటు సైడ్. ఏం చేస్తాను ఇంకా, ఏం చేసేది లేదు, పోవుడేగా.
ఒక్క ఆర్డర్ డెలివరీ చేయడానికే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇదెంత, టూ త్రీ కిలోమీటర్స్ కూడా లేకుండే ఇది. హాఫ్ అన్ అవర్ పట్టింది దీనికే ట్రాఫిక్లో వచ్చే చివరికి. ఇంకో ఆర్డరు దానికి ఎంతసేపు పడుతుందో. అది ఎక్కడ ఇవ్వాలి, అది అది రెయిన్బో విస్టాస్, దీనికి ఎంతసేపు పడుతుందేమో. ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. ఇంకా ఎనిమిదిన్నర. అది నన్ను ట్రైన్కి పోనీయట్లే అసలు. కొంచెం అడుగు ముందుకేస్తే అరుస్తుంది. అది ముందుకేయట్లేదు, నన్ను ముందుకేయట్లేదు. అడుగు ముందుకేసారంటే అరుస్తుంది, అది ముందుకు రావట్లేదు, అన్నే ఉంది. అందుకనే కస్టమర్కి ఫోన్ చేసి కిందకి రమ్మని చెప్పిన, ఎందుకు దాంతో పంచాయతీ అని. ఇక్కడ ఎక్కడన్నా అది కుక్క రానివ్వట్లే అని ఇక్కడ. Okay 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 right. Moni Waltair. Time వచ్చేసి తొమ్మిది ఇరవై అవుతుంది మామ. ఇప్పటిదాకా ముప్పై మూడు ఆర్డర్లు అయితే అయిపోయినాయి. ఇంకొక ఆర్డర్ కంప్లీట్ చేస్తే ముప్పై నాలుగు అవుతాయి, టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది. కానీ మనం టెన్ ఫార్టీ దాకా లాగిన్లో ఉండాలిగా. సో ఒక ఆర్డర్ లాంగ్ పడితేనేమో టైం కవర్ అవుతుంది, లాంగ్ పడలేదనుకో దగ్గరనే పడ్డది. కేఎఫ్సి నలభై మూడు రూపాయలు కేఎఫ్సీలో పికప్ చేసుకుని ఏడా బీఆర్ థియేటర్ గల్లీలు ఇవ్వాలి. యాక్సెప్ట్. సర్లే ఇంకా ఇది ఇస్తే ముప్పై నాలుగు అయితే కంప్లీట్ అయిపోతాయి, టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది. మొత్తం అమౌంట్ ఎంత అయిందనేది మొత్తం టైం అయిపోయిన తర్వాత ఆర్డర్లు అన్నీ డెలివరీ చేసిన తర్వాత లాస్ట్లో చెప్తా. ఇప్పుడైతే కేఎఫ్సీ ఆర్డర్ వచ్చింది, పోయి పికప్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఎంత, ముప్పై ముప్పై ఆరో ఆర్డర్ మామ. ఇది ఇస్తే ముప్పై ఆరు కంప్లీట్ అవుతాయి. ఆ టైం ఏమో టెన్ సెవెంటీన్ అవుతుంది. డెలివరీ కొట్టకుండా కూర్చుందాం అనుకుంటున్నా. ఇరవై నిమిషాలు డెలివరీ కొట్టకుండా ఏమవుతుంది, ఎక్కువ అయితే పెనాల్టీ ఇస్తాడు. చూద్దాం, డెలివరీ కొట్టకుండా కూర్చుందాం అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే ఇది ముప్పై ఆరు ఆర్డర్లు అయినాయి ఇప్పటికే. జోన్కి ఆ రూమ్కి దగ్గరలో ఉన్నా, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఆర్డర్ రూమ్కి దూరం చేస్తే కష్టం అన్నట్టు ఆలోచిస్తున్నా. రూమ్కి దూరం చేస్తే కష్టం. సుచిత్ర డెలివరీ కొడదామా వద్దా, కొడదామా వద్దా, కొట్టకుండా కూర్చుంటా మావా, కొట్టకుండా కూర్చుంటా మావా. ఇరవై నిమిషాలు అయినాక డెలివరీ కొడతా ఏమన్నా కానీ. ఇంకా మెల్లగా రూమ్కి అయితే వెళ్ళిపోతా. ఇరవై నిమిషాలు అయినాక డెలివరీ కొడతా. డెలివరీ కొట్టిన తర్వాత చూపిస్తా అమౌంట్ ఎంత అయిందని చెప్తా మొత్తం. ఇప్పటిదాకా పదహారు వందల డెబ్బై నాలుగు అయినాయి. దీనికి ఎంత పడిందో మర్చిపోయినా అమౌంట్. ఫైనల్లీ ఫైనల్లీ మన డ్యూటీ టైం అయితే అయిపోయింది, టెన్ ఫార్టీ వన్ అవుతుంది. డెలివరీ కొట్టేసి బంద్ చేద్దాం ఫస్ట్. బంద్ బంద్ కావే బంద్ కావే బాబు. Right, offline. Okay, ఇప్పటిదాకా అమౌంట్ వచ్చేసి పదిహేడు వందల పదహారు రూపాయలు అయింది మామ. పదిహేడు వందల పదహారు ప్లస్ ఎంత, ఫైవ్ హండ్రెడ్ కదా. పదిహేడు వందల పదహారు ప్లస్ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల రెండు వందల పదహారు రూపాయలు ఈరోజు మొత్తం ఎర్నింగ్ మామ. పదమూడున్నర గంటలు డ్యూటీ చేసిన, ముప్పై ఆరు ఆర్డర్లు కంప్లీట్ అయినాయి. దీంట్లో నా బండి కోసం వెయ్యి రూపాయలు తీసేసినాం అంతే, మిగతాయి మన ఖర్చులకి. ఈ రోజుకు నా బండి కోసం సేవ్ చేసిన అమౌంట్ పదకొండు వేలు. ఓకే మామ, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. బాగానే చేస్తున్నారు సపోర్ట్, సో ఇలాగే చేయండి. ఏంటి మరి, ఓకే బాబాయ్. పొద్దు నుంచి కంటిన్యూగా చేసిన కదా, బాగా నిద్ర వచ్చేస్తుంది. ఈరోజు మధ్యాహ్నం కూడా తినలేదు, సో ఆకలి అవుతుంది, పోయి తినాలి ఫస్ట్. అందుకే ఆర్డర్ డెలివరీ కొట్టకుండా రూమ్కి రూమ్కి దగ్గ వచ్చేసిన, లేదంటే ఇరవై నిమిషాలు డెలివరీ కొట్టకుండా కూర్చుంటానా. రెగ్యులర్గా ఎట్లా చేసినాం అనుకో పెనాల్టీలు పడతాయి మనకి. జోన్ బై అదే ఆర్డర్ ఏమంటారు, మనం డెలివరీ చేసిన లొకేషన్లో కాకుండా వేరే లొకేషన్లో డెలివరీ కొడితే ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒకటి అట్లా అంటే ఓకే, కానీ డైలీ ఇట్లానే కంటిన్యూ చేస్తే పెనాల్టీలు పడతాయి. సో ఇలా చేయకండి, ఏదో ఎప్పుడన్నా మీకు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అలాంటప్పుడు వాడుకోండి అంతే. ఓకే మరి, బాయ్, గుడ్ నైట్.